Hi friends, welcome to ABP Desam. Adiyogi విగ్రహాన్ని చూడాలంటే తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూర్ ఇషా ధ్యాన మందిరం వద్దకు వెళ్లాల్సిందే. అయితే ఇప్పుడు ఆ శ్రమ లేదండి. తూర్పుగోదావరి జిల్లా పరిధిలోకి వచ్చే dwarapudi ప్రాంతంలో 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పుతో జ్ఞానయోగి పేరుతో విగ్రహాన్ని నిర్మిస్తుంది ఆలయ కమిటీ. ప్రస్తుతం మనం dwarapudi గ్రామంలో నిర్మిస్తున్నటువంటి జ్ఞానయోగి విగ్రహం ముందున్నాం. ఇక్కడ ఈ విగ్రహాన్ని చాలా వ్యయ ప్రయాసలు కోర్చి నిర్మించామని ఇక్కడ స్థానిక ఆలయ కమిటీ చెబుతుంది. అదేవిధంగా ఇక్కడ భక్తులు అందరూ కూడా ఇప్పటికీ కూడా ఇక్కడికి తరలి వచ్చి adiyogi విగ్రహాన్ని పరిశీలించి పూజలు చేస్తున్నారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని ఈ విగ్రహాన్ని ప్రారంభించనున్నామని ఇక్కడ ఆలయ కమిటీ చెబుతుంది. ప్రస్తుతం మనం ఈ విగ్రహం యొక్క ఏర్పాట్లు, అదేవిధంగా నిర్మాణ పనులకు సంబంధించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి. కోయంబత్తూరు ఇషా ధ్యాన మందిరంలో ఏ విధంగా ఇషా యొక్క విగ్రహాన్ని అయితే నిర్మించారో ఈ dwarapudi గ్రామంలో కూడా అచ్చం అలాగే సేమ్ అదే నమూనాలో ఒకసారి మనం చూసినట్లయితే అదే నమూనాలో ఇక్కడ నిర్మించిన పరిస్థితి అయితే మనం చూడొచ్చు. అంటే అక్కడికి ఇక్కడికి కేవలం ఎత్తు మాత్రమే తేడాగా కనిపిస్తుంటుంది. కోయంబత్తూరులో 112 అడుగుల ఎత్తులో విగ్రహాన్ని నిర్మించగా ఈ ద్వారపూడిలో నిర్మించినటువంటి ఈ ఇషా విగ్రహం 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పులో అయితే నిర్మించామని ఇక్కడ చెబుతున్నారు. ఒకసారి మనం చూసినట్లయితే చాలామంది ఇప్పటికీ కూడా ఈ సందర్శకులు చాలామంది కూడా వచ్చి ఇక్కడ పరిశీలిస్తున్నారు. చాలామంది కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇంకా నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికీ కూడా దాదాపు 95% పైగా ఇక్కడ పనులన్నీ పూర్తి చేశామని ఇక్కడ చెబుతున్నారు. అచ్చుగుద్దినట్లు అంటే కోయంబత్తూరులో ఏ విధమైన విగ్రహం అయితే నిర్మించారో అదే నమూనా ఇంకా ఏమాత్రం తేడా లేకుండా ఈ విగ్రహాన్ని నిర్మించడం మనం చూడొచ్చు. ఆ కలర్ కూడా సేమ్. ఇంకా మనం కోయంబత్తూరులో ఏం చూసామో అలాగే ఇప్పటికీ కూడా అనేక మంది అంటే దూర ప్రాంతాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది కూడా ఈ రాజమండ్రి వచ్చుంటే వాళ్ళందరూ కూడా దీని గురించి తెలుసుకుని ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా ఫోటోలు దిగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. శివభక్తులు ఎక్కువ మంది ఇక్కడికి వస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. చాలామంది సెల్ఫీలు కూడా దిగుతున్నారు ఇక్కడ. ఒకసారి మనం ఇక్కడ కొంతమంది ఈ నిర్మాణ పనులకు సంబంధించి కొంతమంది ఉన్నారు. వాళ్ళని అడిగి మనం ఈ పనులు ఎలా సాగుతున్నాయి, ఎన్ని రోజుల్లో పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఈ విగ్రహానికి సంబంధించి పైన ఈ ఫ్లోరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికీ కూడా పనులన్నీ చాలా వరకు పూర్తయ్యాయి. ఒకసారి మనం చూసినట్లయితే ఈ వర్కర్స్ అందరూ కూడా కింద పనులు అయితే గ్రానైట్ వర్క్ అయితే జరుగుతుంది.
గ్రానైట్
చాలా మటుకు పూర్తయింది. కొంత పైన
గ్రానైట్ అండి.
గ్రానైట్ యొక్క తుది మెరుగులు దిద్దే పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మేస్త్రి ఒక ఆయన ఉన్నారు, ఆయన అడుగుదాం అసలు. సార్, ఏంటి ఎంతవరకు వచ్చినాయి ఈ పనులు పూర్తయినట్టుగా?
ఇంకా గ్రానైట్ వర్క్ 3-4 రోజులు ఉంటుందండి, అయిపోద్ది. నెక్స్ట్ స్టీల్ రైలింగ్ అయ్యాక 26వ తారీఖుని మనకి శివరాత్రి రోజు ఓపెనింగ్ అండి.
శివరాత్రి సందర్భంగా
సందర్భంగా మొత్తం నైట్ 9-10 వరకు వర్కులు జరుగుతూనే ఉన్నాయండి.
జరుగుతున్నాయి. ఇంకా ఏ స్థాయిలో పని జరగాల్సి ఉంది? ఇంకా
ఇంక only granite work, steel railing తప్ప మొత్తం అన్నీ అయిపోయినట్టే అండి.
అయిపోయినట్టే.
మొత్తం అన్ని కలర్స్ అన్నీ అయిపోయాయండి. శివాలయం మొత్తం మొత్తం ఫైనల్ అయిపోయాయండి.
ఈ విగ్రహానికి సంబంధించి కలర్ పని అయిపోయినట్టే.
ఇంక వర్క్ ఏం లేదండి.
చుట్టూ కూడా కొన్ని విగ్రహాలు ఏర్పాటు చేశారు.
అవును,
అంటే దీనికి సంబంధించి చుట్టూ ఏంటి అన్నీ కూడా.
దేవుడికి సంబంధించినవే కదండి అన్నీనండి.
Okay okay. మీ వర్క్ ఎంత ఉందండి ఇంకా? అయ్యా
మాదేమి ఉండదండి, గట్టిగా 3 రోజులు 4 రోజులు ఉంటుందండి.
3 రోజులు కంప్లీట్ అయిపోద్ది.
కంప్లీట్ ఆల్ కస్టమర్ కంప్లీట్ అయిపోద్ది. రోజు 10 మంది చేస్తామండి. ఈరోజు సోమవారం వల్ల కొద్దిగా తక్కువ వచ్చారండి. రేపు ఇంకో నలుగురు ఐదుగురు పెరుగుతారు.
టార్గెట్ ఇచ్చారా ఇన్ని రోజుల్లో కంప్లీట్ చేసి ఇచ్చేయాలని?
అవునండి, మనం వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ కింద ఓ 2 రోజుల ముందు మేము ఇచ్చేసేలాగా మేము ప్లానింగ్ చేసాం.
మీకు వర్క్ జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ చాలా మంది సందర్శకులు వచ్చి ఇక్కడికి వచ్చి చేస్తున్నారు. దీనివల్ల ఆటంకంగా ఉన్న పరిస్థితి కనపడుతుంది.
మరి ఆటంగా ఉంటే దేవుడికి చేయడం ఆటంగా ఉంటుంది, కానీ మన పని మనం చేసుకోవాలంటే వాళ్ళు భక్తులు కాబట్టి మనం వాళ్ళు ఆపలేం. ఎవరి దానిదేనండి, అయిపోద్దండి, అయిపోద్దండి.
కంప్లీట్ అయిపోద్దా 2 రోజుల్లో? ఇంక తర్వాత ఏ పని ఉండొచ్చు?
ఇంకేం ఉండదండి. మన స్టీల్ రైలింగ్ ఒకటి ఇస్తారండి, ఎందుకంటే గుంపులుగా వస్తారు కాబట్టి స్టీల్ రైలింగ్ ఇచ్చి లైన్ బై లైను వెళ్ళేలాగా చేస్తారండి.
3 1
3/1/2024లో ప్రారంభించారు దీన్ని.
ప్రారంభించే బొమ్మ మా ఇద్దరు బొమ్మ ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పుడు దగ్గర సంవత్సరం పైన అయింది, సంవత్సరం అయింది.
సంవత్సరం
అది నుంచి మందిని ప్రారంభించి డేట్ ఉంది.
ఆ ప్రారంభోత్సవం డేట్ అనమాట. దీని ఖర్చు అంతా ఈయనే పెట్టుకున్నారా?
గురుస్వామి పెట్టిన మొత్తం వచ్చంత గురుస్వామి.
ఓకే ఓకే. ఇది పరిస్థితి. అంటే ఎస్ఎల్ కనకరాజు అనే గురుస్వామి ఒక ఆయన ఇక్కడ ఈ ఆలయాన్ని అంటే పక్కనే ఉన్నటువంటి ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ ఆయనే నిర్మించారట. అయితే ఈ విగ్రహానికి సంబంధించి కూడా adiyogi విగ్రహ శంకుస్థాపన 3వ తారీఖు 1వ నెల 2024 అంటే గత ఏడాది జనవరి 3వ తారీఖున జరిగింది. ఈ ఎస్ఎల్ కనకరాజు గురుస్వామి అనే ఆయన, ఆయన యొక్క ధర్మపత్ని శ్రీమతి పొన్ముడి దంపతులు, అంటే ఈ దంపతులు ఇద్దరు ఆ సారథ్యంలో ఈ విగ్రహాన్ని అయితే నిర్మించారు. అయితే ఇప్పుడు ఏంటంటే మనం ఇంకొక అవతల చూసాము, ఈ శివాలయం విగ్రహానికి సంబంధించి ఈ శివ విగ్రహానికి సంబంధించి శివరాత్రి అంటే 26వ తారీఖుని ప్రారంభించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ విశ్వామిత్ర మహర్షి విగ్రహం ఇది ఒకసారి చూడొచ్చు మనం. ఈ విగ్రహం పేరు విశ్వామిత్ర మహర్షి విగ్రహం. ఒకసారి చూస్తే మనం ఇది కొంతమంది దాతలు నిర్మించారు. అంటే ఇక్కడ ప్రతి చోట కూడా ఈ ధ్యానానికి సంబంధించి ఎవరైతే యోగులు ఉన్నారో వాళ్ళని ప్రతిబింబిస్తూ ఈ విగ్రహాల నిర్మాణాన్ని అయితే ఇక్కడ పక్కా ప్రణాళికతో నిర్మించిన పరిస్థితి ఉంది. ఇది విశ్వామిత్ర మహర్షి విగ్రహం. ఇది ఒకసారి మనం చూస్తే, అలాగే ఎలా వస్తే మనం ఒకసారి సరే ఎలా ఉండండి, వాల్మీకి మహర్షి విగ్రహం ఒకసారి మనం చూస్తే వాల్మీకి విగ్రహానికి సంబంధించి ఇది కొంతమంది దాతల సహకారంతో ఇది కూడా నిర్మించినట్టు మనం చూడొచ్చు. అంటే ఈ యోగ ఈ ఈ ఆధ్యాత్మికంగా ఉట్టిపడే విధంగా ఈ శివ విగ్రహంతో పాటు ఇక్కడ నిర్మాణాలని కుమారస్వామి విగ్రహం గురించి ఇది కూడా మనం చూడొచ్చు. ఇది కూడా కొంతమంది దాతల యొక్క సహకారంతో నిర్మించినట్టు ఇక్కడ మనం చూడొచ్చు. ఇలా వెళ్ళిపోతే శివుడి విగ్రహం ఎదురుగుండా నంది విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. ఇది సర్వసాధారణం, ఎక్కడన్నా మనం చూసిదే. అదేవిధంగా ఇక్కడ నంది విగ్రహాన్ని మనం కూడా చూడొచ్చు. ఇది కూడా కొంతమంది దాతల సహకారంతో నిర్మించినట్లు మనం చూడొచ్చు. ఇప్పటికే కూడా చాలామంది ఇలా చూస్తే ఒకసారి సెల్ఫీ వీడియోస్, ఫొటోస్ చాలామంది కూడా తీసుకుంటూ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు ఆధ్యాత్మికంగానే కాకుండా ఇక్కడ అటు సరదాగా కూడా గడుపుతున్నారు చాలామంది. అలాగే ఇక్కడ వినాయక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే కొంచెం ఎదరికెళ్తే వశిష్ఠ మహర్షి విగ్రహానికి సంబంధించి, అలాగే అక్కడ అత్రి మహర్షి విగ్రహానికి సంబంధించి అక్కడ కూడా నిర్మించారు. అంటే ఇక్కడ వర్క్ జరుగుతుండడం వలన మనం అంత క్లారిటీగా దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి అయితే ఏర్పడ్డది. ఇది అత్రి మహర్షి యొక్క విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఇలా వచ్చి జాగ్రత్త వై.
మేము కడప డిస్ట్రిక్ట్ నుంచి వచ్చామండి. మేము ఆర్టీపీపీ నుంచి వచ్చాము. మేము ఇలాంటి విగ్రహము కోయంబత్తూర్‌లో కూడా చూసామండి. కానీ ఇప్పుడు సడెన్‌గా అనేసి ఇక్కడ ఈషా విగ్రహం చూసేసరికి మేము షాక్ అయ్యామండి. అలాగే అక్కడ ఎలా ఉందో సేమ్ డిట్టో అలాగే ఉందండి. ఇది dwarapudi లో నిర్మించడం చాలా సంతోషంగా ఉందండి. ఓకే.
సేమ్ అదే నమూనాలో ఉండడం మీకు ఎలా అనిపించింది?
ఆ!
అంటే కోయంబత్తూరులో ఏం చూసారు, ఇక్కడ కూడా అలాగే ఉంది కదా?
సేమ్ అలాగే ఉందండి. సేమ్ టు సేమ్ అక్కడ చూసినా ఇక్కడ అలాగే ఉంది. మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
ఓకే,
నమస్తే, నా పేరు భాను. ఈ విగ్రహం మేము కోయంబత్తూర్ తమిళనాడులో చూసాం. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్న ఎన్నిసార్లు ట్రై చేసినా అసలు అవ్వలేదు. సడన్గా ఒకరోజు ఇన్స్టాగ్రామ్లో చూసాం, మన dwarapudi లో మళ్ళీ ఆ జ్ఞానయోగిని ప్రతిష్ఠ చేస్తున్నారని. ఇక్కడికి నేను యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి ఇది చూడడం కోసమే వచ్చాను. సో బయట నుంచి చూస్తే బయట ఉన్న వాళ్ళు చెప్పారు లోపలికి కూడా వెళ్ళొచ్చని. లోపలికి వచ్చి చూస్తే ఇక్కడ చాలా పీస్ఫుల్గా మెడిటేషన్ చేసుకోవడానికి చాలా బాగుంది. మేబీ ఇది 26th Shivaratri రోజు ప్రతిష్ఠ చేస్తారని విన్నాను. సో అవును, నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది.
ఇంతసేపు మీరు ధ్యానం చేశారు, ఎలా అనిపించింది?
లైక్ ఆ ఓం నమః శివాయ అని బ్యాక్గ్రౌండ్ సౌండ్ వస్తుంది కదా, కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదకే వెళ్తుంది. చాలా పీస్ఫుల్గా మైండ్ రిలాక్స్డ్గా అనిపించింది, వేరే ఆలోచన రాలేదు.
ఈ డిజైనింగ్ అంతా కూడా ఎలా అనిపించింది? పైన ఏమో ఈషా విగ్రహం కింద ఏమో లోపల ధ్యాన మందిరం.
అదైతే నేను డైరెక్ట్‌గా అక్కడ కోయంబత్తూర్‌లో ఎలా ఉందో చూడలేదు. పిక్స్‌లోనే చూసాను. But as it is like same ఉన్నట్టు అనిపించింది. లైక్ అది అంత చాలా పెద్దగా, చాలా నీట్‌గా డిజైన్ అది చాలా బాగా చేశారు స్టాచ్యూ. అండ్ లోపలైతే ఇది అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్. లోపల అక్కడ ఉందో లేదో మరి నాకు తెలీదు. ఇక్కడైతే నేను చూడగానే చాలా హ్యాపీ అయిపోయాను. చాలా ప్లెజెంట్‌గా, చాలా ఏదో కొత్త లోకంలోకి వచ్చినట్టు అనిపించింది.
ఎక్కడి నుంచి అండి మీరు, ఎక్కడి నుంచి వచ్చారు అసలు? ప్రాపర్ ఎక్కడ మీరు?
మాది పక్కనే ధవళేశ్వరం.
ధవళేశ్వరం అంటే హైదరాబాద్లో ఉంటారా?
నేను హైదరాబాద్‌లో జాబ్. సో, ఇదంతా చూసి ఎలా అయినా రావాలి అని చెప్పి మళ్ళీ శివరాత్రికి అయితే అస్సలు రాలేము ఆ రష్‌లో. సో, అందుకని ముందుగా వచ్చి చూసుకొని వెళ్తున్నాము. యాహ్!
హ్యాపీ ఫీల్ అయ్యారు?
చాలా.